అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సూర్యదేవుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. స్నేహితుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వారితో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక ఉల్లాసాన్నిస్తుంది. మంచి పుస్తకాలు చదవడం ద్వారా కొత్త జ్ఞానాన్ని, స్ఫూర్తిని పొందుతారు. మీ ఆలోచనా విధానంలో సానుకూల మార్పు వస్తుంది. సముద్ర సంబంధిత వ్యాపారాలలో లాభాలు వస్తాయి. విదేశీ ప్రయాణాలు సానుకూలంగా ఉంటాయి. మీ వ్యక్తిత్వం ఈరోజు మరింతగా వికసిస్తుంది. మీ ప్రవర్తనతో అందరి మన్ననలు పొందుతారు. ఆరోగ్యం చాలా ఉత్సాహంగా, చురుకుగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. సామాజిక మాధ్యమాలకు అతిగా బానిస కావడం వల్ల మీ విలువైన సమయం వృధా అవుతుంది. వాస్తవ ప్రపంచంతో సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. మీరు చేసే శుభకార్యాలు విజయవంతమవుతాయి. అందరి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ట్రావెల్ రంగంలో అవకాశాలు పెరుగుతాయి. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. ఆహారం విషయంలో జాగ్రత్త వహించడం అవసరం. బయటి ఆహారం తినడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. ఆర్థికంగా ఈ రోజు మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఊహించని ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీ మనస్సులో ప్రశాంతత నెలకొంటుంది. మీరు కోరుకున్న శాంతి లభిస్తుంది. భవిష్యత్ సాంకేతికతపై ఆసక్తి పెంచుకుంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి రంగాలలో కొత్త విషయాలు నేర్చుకుంటారు. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా మీ పనులను సులభతరం చేసుకుంటారు. టెక్నాలజీ మీకు బాగా కలిసి వస్తుంది. మీ వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలను చక్కదిద్దుకుంటారు. బడ్జెట్ వేసుకోవడం ద్వారా ఖర్చులను నియంత్రించుకుంటారు. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త స్నేహితులు పరిచయమవుతారు. మీపై మీకు పూర్తి నమ్మకం ఏర్పడుతుంది. ఇది మీ విజయానికి బాటలు వేస్తుంది. అధికారుల నుంచి మీకు ఆదరణ లభిస్తుంది. మీ పనులు సకాలంలో పూర్తవుతాయి. స్థిరాస్తి వివాదాలు ఈ రోజు మిమ్మల్ని చికాకు పెడతాయి. పత్రాల విషయంలో జాగ్రత్త అవసరం. భూమి కొనుగోలు లేదా అమ్మకం ప్రయత్నాలు నిలిచిపోతాయి. ప్రముఖ వ్యక్తులతో సమావేశమయ్యే అవకాశం ఉంది. మీ నెట్వర్క్ విస్తరిస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలను చక్కదిద్దుకుంటారు. బడ్జెట్ వేసుకోవడం ద్వారా ఖర్చులను నియంత్రించుకుంటారు. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త స్నేహితులు పరిచయమవుతారు. మీపై మీకు పూర్తి నమ్మకం ఏర్పడుతుంది. ఇది మీ విజయానికి బాటలు వేస్తుంది. అధికారుల నుంచి మీకు ఆదరణ లభిస్తుంది. మీ పనులు సకాలంలో పూర్తవుతాయి. స్థిరాస్తి వివాదాలు ఈ రోజు మిమ్మల్ని చికాకు పెడతాయి. పత్రాల విషయంలో జాగ్రత్త అవసరం. భూమి కొనుగోలు లేదా అమ్మకం ప్రయత్నాలు నిలిచిపోతాయి. ప్రముఖ వ్యక్తులతో సమావేశమయ్యే అవకాశం ఉంది. మీ నెట్వర్క్ విస్తరిస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి.
సామాజిక కార్యక్రమాలలో పాల్గొన్నా
మీకు తగినంత గౌరవం లభించదు. మీ గురించి ఇతరులు చెడుగా మాట్లాడే అవకాశం ఉంది. సినిమా రంగంలో ఉన్నవారికి ఇది మంచి రోజు. కొత్త ప్రాజెక్టులలో అవకాశాలు లభిస్తాయి. విద్యుత్ సంబంధిత పనులు సజావుగా పూర్తవుతాయి. విద్యుత్ పరికరాల నుండి ఎటువంటి సమస్యలు ఉండవు. ఆఫీసులో మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ప్రేమ వ్యవహారాలకు ఈ రోజు చాలా అనుకూలమైనది. మీ ప్రియమైన వారితో సంబంధం మరింత బలపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయమందిస్తారు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలలో అపసవ్యతలు ఉండవచ్చు. ప్రతి విషయంలోనూ పూర్తి జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత, అవగాహన పెరుగుతాయి. ఇంట్లో జరిగే సంతోషకరమైన సంఘటనలు మీలో ఉత్సాహాన్ని నింపుతాయి. మీరు పాల్గొనే వర్క్షాపులు నిరుపయోగంగా ఉంటాయి. కొత్త విషయాలు నేర్చుకునే ఉత్సాహం తగ్గుతుంది. పశుపోషణ రంగంలో చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. పశువుల అమ్మకం ద్వారా ఆశించిన లాభం రాదు. సమయాన్ని సరిగ్గా నిర్వహించలేకపోవడం వలన ముఖ్యమైన పనులు పెండింగ్లో ఉండిపోతాయి. ఈరోజు నిర్ణయించిన పనులన్నీ ఆలస్యంగా పూర్తవుతాయి. నాటక ప్రదర్శనలు విజయవంతమవుతాయి. ప్రేక్షకుల నుండి గొప్ప స్పందన లభిస్తుంది. నటనలో మీ ప్రతిభకు కొత్త అవకాశాలు వస్తాయి. సంగీతం వినడం లేదా సాధన చేయడం వలన మానసిక ఉల్లాసం పెరుగుతుంది. మీ సంగీత ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. పర్యావరణ పరిరక్షణ వైపు మీరు దృష్టి సారించి మంచి పని చేస్తారు. ప్రకృతితో గడపడం వల్ల మనసు ఉల్లాసంగా మారుతుంది. కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది మరియు ఆ రంగంలో ప్రశంసలు పొందుతారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఫోటోగ్రఫీ పట్ల ఆసక్తి ఉన్నవారికి ఇది గొప్ప రోజు. మీరు తీసే ఛాయాచిత్రాలు అద్భుతంగా వచ్చి అందరి మన్ననలు పొందుతాయి. జలవనరులకు సంబంధించిన పనులు లేదా వ్యాపారాలు లాభాలను ఆర్జిస్తాయి. నీటి లభ్యత మెరుగ్గా ఉంటుంది. మీ ఆత్మీయతతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ చుట్టూ ప్రేమపూర్వక వాతావరణం నెలకొంటుంది. మీ మంచితనానికి అందరూ ఆకర్షితులవుతారు. మీరు ఇతరులకు కౌన్సెలింగ్ ఇస్తారు. వారి సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతారు. మీ సానుభూతి అందరికీ ఊరటనిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొని మీరు ఆనందిస్తారు. మీ జీవితంలో కొత్త ఉత్సాహాన్ని నింపే క్షణాలు లభిస్తాయి.
మీ జీవనశైలి మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. నాట్యం నేర్చుకోవడానికి లేదా ప్రదర్శించడానికి అనుకూల సమయం. మీ నృత్య ప్రతిభకు ఈ రోజు గొప్ప ప్రశంసలు దక్కుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. వాటి ద్వారా మంచి అనుభవాలను పొందుతారు. సంతానం విషయంలో కొద్దిపాటి అలజడి ఉంటుంది. వారి ఆరోగ్యం లేదా విద్య గురించి ఆందోళన చెందుతారు. ప్రయాణాలు చాలా ఆనందదాయకంగా, లాభదాయకంగా ఉంటాయి. ముఖ్యంగా వ్యాపార పర్యటనలు విజయవంతమవుతాయి. లైఫ్ కోచింగ్ వలన మీకు ఎటువంటి ప్రయోజనం చేకూరదు. మీ జీవిత లక్ష్యాలను అర్థం చేసుకోలేరు. స్వచ్ఛంద సేవ ద్వారా సామాజిక గౌరవాన్ని పొందుతారు. ఇతరులకు సహాయం చెయ్యడం వలన ఆత్మసంతృప్తి లభిస్తుంది. ఆర్థిక పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు మంచి రాబడినిస్తాయి. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది.
భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ధనలాభాలు ఈ రోజు మీకు పుష్కలంగా ఉంటాయి. ఊహించని ధనలాభాలు మీ ఆనందాన్ని పెంపొందిస్తాయి. మత్స్యకారులకు ఈ రోజు చేపల వేటలో నష్టం వాటిల్లుతుంది. సరైన మార్కెటింగ్ లేకపోవడం వలన చేపల ఉత్పత్తులు నిలువ ఉండిపోతాయి. సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ఆసక్తి తగ్గడం వలన ఇతరుల నుండి విమర్శలు ఎదురవుతాయి. వారసత్వ సంపదను, సంస్కృతిని విస్మరించడం వలన కొంత నిరాశ కలుగుతుంది. కొన్ని సంబంధాలలో అపార్థాలు చోటు చేసుకుంటాయి. బంధాలను జాగ్రత్తగా నిర్వహించుకోవాలి. ఆలోచనాత్మక ఆటల వల్ల మీ మెదడు చురుగ్గా ఉంటుంది. మీ సమస్య పరిష్కార సామర్థ్యం పెరుగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరిగి కష్టాలను సులభంగా ఎదుర్కొంటారు. ఏ సమస్యకైనా తలవంచకుండా ముందుకు సాగుతారు. మీ మనోభావాలు ఈ రోజు అదుపు తప్పుతాయి. చిన్నపాటి విషయాలకు కూడా మీరు ఎక్కువగా స్పందిస్తారు. వృత్తిపరమైన అభివృద్ధికి ఇది మంచి రోజు. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. వైద్య సేవలు సకాలంలో అందుతాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. పని ఒత్తిడి మీ ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. తగిన విశ్రాంతి తీసుకోవాలి. భవిష్యత్తు ప్రణాళికలను స్పష్టంగా రూపొందించుకుంటారు. వాటిని అమలు చేయడానికి ప్రయత్నిస్తారు.
సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. మీ పోస్ట్లకు మంచి ఆదరణ లభిస్తుంది. అనవసరమైన విషయాలలో మీరు ఇతరులతో గొడవలకు దిగుతారు. వాదనల వల్ల మీ సమయం, శక్తి వృధా అవుతాయి. ఈరోజు దైవ దర్శనం చేసుకోవడం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. శివాలయ సందర్శనం ద్వారా మీ కష్టాలు తీరుతాయి. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు చాలా ఉపయోగపడతాయి. క్లిష్ట పరిస్థితులను సునాయాసంగా ఎదుర్కొంటారు. గతంలో చేసిన కృషికి ఈరోజు మీరు మంచి ఫలితాలను పొందుతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. క్రీడలలో పాల్గొనేవారికి విజయం లభిస్తుంది. శారీరక దృఢత్వాన్ని పెంచుకునేందుకు ఇది సరైన రోజు. ఆధ్యాత్మిక చింతనతో మనశ్శాంతి పొందుతారు. ఆలయ దర్శనాలు లేదా మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాయామం చేయడానికి ఈ రోజు మీకు మంచి సమయం దొరుకుతుంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యూహాలతో విజయం సాధిస్తారు. పరిశ్రమల రంగంలో ఉన్నవారికి ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార విస్తరణకు మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయాలలో ఉన్నవారు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. అనవసర వివాదాలకు దూరంగా ఉండాలి. మీ కుటుంబ సంక్షేమం గురించి ఆలోచిస్తారు. వారి కోసం మంచి పనులు చేస్తారు. మీరు ఏదైనా కూర్పు లేదా ప్రణాళిక విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. పనులలో క్రమబద్ధత లోపించవచ్చు. ఇంటిని పునర్నిర్మించడం లేదా మార్పులు చేయడం విజయవంతమవుతుంది. గృహ వాతావరణం కొత్త మెరుపును సంతరించుకుంటుంది. ఈ రోజు విద్యార్థులకు జ్ఞానం పెరిగే అద్భుతమైన అవకాశం లభిస్తుంది. మీరు తీసుకునే కొత్త నిర్ణయాలు చదువులో గొప్ప ఫలితాలు ఇస్తాయి.
గతంలో చేసిన చిన్న తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడానికి ఈరోజు మంచి అవకాశం లభిస్తుంది. తప్పుల నుండి గుణపాఠాలు నేర్చుకుని ముందుకు సాగుతారు. చట్టపరమైన సమస్యలలో ఈరోజు మీకు అనుకూలమైన తీర్పు లభిస్తుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కేసులు పరిష్కరించబడతాయి. మీ సంకల్పం మరింత బలపడుతుంది. అనుకున్న పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. ఏ పనిని ప్రారంభించడానికైనా మీరు ప్రేరణను కోల్పోతారు. ఉత్సాహం లేకుండా పనులు పూర్తి చేస్తారు.
సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అనవసర చర్చలకు దూరంగా ఉండటం మంచిది. పుస్తక సమీక్షలు చేయడం ద్వారా మీకు లోతైన అవగాహన పెరుగుతుంది. మీలోని విశ్లేషణాత్మక శక్తి మెరుగవుతుంది. ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. మీకు కొత్త అనుభవాలు లభిస్తాయి. స్వీయ అభివృద్ధిపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. వ్యక్తిగత లక్ష్యాలను చేరుకోవడంలో ఆటంకాలు కలుగుతాయి. వ్యవసాయ రంగం వారికి లాభాలు వస్తాయి. కొత్త పంటలు వేయడానికి ప్రణాళికలు వేస్తారు. కోచింగ్ మరియు శిక్షణ రంగంలో ఉన్నవారు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. కొత్త విద్యార్థులు మీ వద్ద శిక్షణ కోసం చేరుతారు. వాతావరణ మార్పులు మీకు ప్రతికూలంగా మారతాయి. అనుకోని వాతావరణ పరిస్థితుల వలన మీ ప్రణాళికలు దెబ్బతింటాయి. దైవాన్ని చింతన చేయడం వలన మనసుకు అపారమైన శాంతి లభిస్తుంది. మీ ధ్యానం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. మీ ఇంట్లో తలపెట్టిన శుభకార్యాలకు సంబంధించిన పనులలో అవాంతరాలు ఏర్పడతాయి. ఆర్థికంగా ఎక్కువ ఖర్చయ్యే అవకాశం ఉంది. బీమా పథకాలలో పెట్టుబడి పెట్టడానికి లేదా పాలసీలను పునరుద్ధరించడానికి ఇది ఉత్తమమైన రోజు. మీ భవిష్యత్తు ఆర్థిక భద్రతకు ఇది హామీ ఇస్తుంది. వ్యవసాయదారులకు ఈరోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. కొత్త కోర్సులలో చేరతారు. మీ స్వీయ నమ్మకం తిరుగుతుంది. మీరు ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చేస్తారు. శివ మంత్రాన్ని జపించడం వల్ల మీరు శాంతిని పొందుతారు. ఇది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. మీలో నిగూఢంగా ఉన్న ప్రతిభ బయటపడుతుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. మీ కెరియర్లో పురోగతి సాధించడానికి ఇది మంచి సమయం. ఉన్నత స్థానాలు అధిష్ఠించవచ్చు. స్టార్టప్లలో పెట్టుబడులు రిస్కుతో కూడుకున్నవిగా మారతాయి. కొత్త వ్యాపార ఆలోచనలకు నిధులు సమకూర్చడంలో ఆలస్యం జరుగుతుంది. ఈరోజు ఉల్లాసం, సంతోషం పూర్తిగా లోపించి నిరాశతో కూడిన వాతావరణం ఉంటుంది. ఏ పనిలోనూ సంతృప్తి లేదా ఆనందం లభించదు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారు క్లిష్టమైన ప్రాజెక్టులను సులభంగా పూర్తి చేస్తారు. మీ సాంకేతిక సామర్థ్యానికి ప్రశంసలు దక్కుతాయి. మీ సృజనాత్మకతకు ఈరోజు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సృజనాత్మక ఆలోచనలతో కొత్త ఆవిష్కరణలు చేస్తారు. వాటికి గుర్తింపు లభిస్తుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.